అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై న్యాయవాది కిషోర్ రాకేష్ చేసినటువంటి దాడి యత్నాన్ని ఖండిస్తూ ముమ్మిడివరంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన నిర్వహించారు. షూ విసిరే ప్రయత్నం వంటి చర్యలు న్యాయ విలువలను దిగజార్చే ప్రవర్తనగా పేర్కొంటూ న్యాయమూర్తిపై జరిగినటువంటి దాడి న్యాయ వ్యవస్థ గౌరవంపైన, రాజ్యాంగ స్ఫూర్తిపైన దాడిగా భావించాలని నినాదాలు చేశారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు వడ్డీ నాగేశ్వరరావు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో న్యాయవాదులు మఠపర్తి వెంకటేశ్వరరావు, తిరికోటి శాంతి, సుధా, బీర ప్రసాద్ బాబు, దోనిపాటి ఆంజనేయులు, మధుర త్రివిక్రమ వరప్రసాదరావు, సిజివి రామారావు, గుత్తుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
న్యాయ వ్యవస్థ విలువలను Save judiciary, save nation. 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 Save judiciary.
తగ్గిపోతున్నాడు ముమ్మడారులో.
న్యూఢిల్లీలో మన సుప్రీంకోర్టులో హాలులో మొదటి హాలందు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బెంచ్లో ఒక సీనియర్ మోస్ట్ న్యాయవాది, సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి, ఆయనపై షూ విసరడానికి ప్రయత్నిస్తే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది, న్యాయవాదులు అడ్డుకుని ఆయన్ని మరి క్రమశిక్షణ సరిగా Bar Council of India suspend చేయడం కూడా జరిగింది. అయినా గవాయి గారు కూడా బెంచినట్టు ఆపకుండా ఆయన పని ఆయన కానిచ్చారు. ఇలాంటి సంఘటనలు గత చరిత్రలో సుప్రీంకోర్టు హాల్లో జరగడం ఎప్పుడూ లేదు. కానీ జస్టిస్ గవాయి గారు శాస్త్రీయమైన ఆలోచనతో కొన్ని కామెంట్లు చేసి ఉండొచ్చు. అది అశాస్త్రీయమైతే, అది రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా ఉంటే they can proceed according to constitution. రాజ్యాంగబద్ధమైన ప్రొసీజర్లో ఆయన మీద చర్యలు ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఇలా ఆయన వరడకి సమాధానం లేక, వాళ్ళకి వేరే గత్యంతరం లేక ఈ యొక్క భారతదేశాన్ని అశాస్త్రీయంగాను సనాతన ధర్మం అని చెప్పేసి మరి ఈ రౌడీ ఎలిమెంట్స్తో న్యాయ వ్యవస్థ దిగజారే విధంగా సీనియర్ మోస్ట్ న్యాయవాదులే ప్రవర్తించారంటే భవిష్యత్తులో ఈ న్యాయ వ్యవస్థ లేకపోతే సామాన్యుడు బతుకేంటి? ఇప్పటికే చాలా అంధకారంగా ఉంది. ఈ మధ్యకాలంలోనే మరి చాలా అట్రాసిటీస్ ఎస్సీల మీద కానివ్వండి, మహిళల మీద కానివ్వండి, మైనారిటీస్ మీద జరుగుతున్న అట్రాసిటీస్ని సుమోటుగా సుప్రీంకోర్టు, హైకోర్టులు తీసుకుని రక్షణ కల్పిస్తుంది తప్ప రాజకీయ వ్యవస్థలు ఎప్పుడూ కూడా కాపాడిన చరిత్ర ఈ మధ్యకాలంలో కనబట్టలేదు. అలాంటి వ్యవస్థని భ్రష్టు పట్టిస్తే ఈ ఈ సుప్రీంకోర్టు వ్యవస్థని అవమానకరమైన పరిస్థితుల్లో తీసుకొస్తే ఈ లా అండ్ ఆర్డర్ని కాపాడే శక్తి ఎవరికీ ఉండదు. మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని మెయింటైన్ చేసే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, న్యాయమూర్తులను రక్షించుకోవాల్సిన నైతిక బాధ్యత భారతదేశ పౌరులుగా మనందరికీ ఉంది. ఇది కేవలం న్యాయవాదులు, న్యాయమూర్తుల విషయం మాత్రం కాదు. దేశాన్ని రక్షించే, ప్రాథమిక హక్కులను కాపాడే, సమాజం కోసం పోరాడే, భారత రాజ్యాంగ విలువలను కాపాడే.